హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రూప, రాజు వాళ్ళందరూ కూడా అలా వస్తూ ఉన్నప్పుడు ఇక సూర్యప్రతాప్ సీరియస్గా చూస్తూ ఇలా అంటూ ఉంటాడు. వాళ్ళందరూ ఒక చోట ఆగుతారు. అప్పుడు సీరియస్గా సూర్యప్రతాప్ అంటాడు, అక్క ఏంటక్క ఈ దరిద్రం ఎక్కడ పోయినా నా వెంటే వస్తుంది, నాకు చిరాగ్గా ఉందక్క, ఇదంతా చూస్తుంటే నాకు చాలా కోపంగా అసహ్యంగానూ ఉందక్క అని అంటూ సూర్యప్రతాప్ అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే విజయాంబిక అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అందరూ కూడా బాధగా విరూపాక్షి, రూప బాధపడుతూ అలా చూస్తూ ఉంటే సూర్యప్రతాప్ ఇలా అంటాడు, పోదాం పదక్క, నేను ఉండలేను ఇక్కడ, కావాలంటే మీరు ఉండి బోనాలు అమ్మవారికి సమర్పించుకొని రండి, నాకు ఇక్కడ ఉండాలనిపించట్లేదు అని అంటూ సూర్యప్రతాప్ అనేసరికి తమ్ముడు ఇక్కడ ఏం జరిగినా కాసేపు మౌనంగా ఉండు తమ్ముడు అని అంటూ చెప్పేసరికి సూర్యప్రతాప్ సైలెంట్ అయిపోతాడు. వాళ్ళలా లోపలికి వస్తూ ఉండగానే శ్వేత చూస్తూ దీపక్ ఏంటి ఇంకా రాలేడు, ఇక్కడ రూపని చంపకుండా ఏం చేస్తాడు వీడు అని అనుకుంటూ అటు ఇటు చూస్తూ ఉండగానే ఇక అప్పుడే దీపక్ అక్కడ నుంచి తయారైపోయి వస్తూ ఉంటాడు. ఇక మిగతా రౌడీలు ఇద్దరు కూడా అక్కడికి పోతురాజు వేషంలో అక్కడికి వచ్చేస్తారు. అలా వచ్చేసరికి ఇక అప్పుడే సూర్యప్రతాప్ అందరూ కూడా అలా వస్తూ ఉంటారు కదా. ఈ పోతురాజులు ఇక ఎదురుగా వచ్చేసి రాజు ముందు అలాగే రూప వాళ్ళ ముందు ఆడుతూ రా వస్తూ వస్తూనే ఇక రాజు మీద ఇలా అటాక్ చేయబోతాడు. అంటే ఇలా విసురుతాడు దీపక్. అలా విసిరేసరికి రాజు కిందకి వంగుతాడు. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటుంది రూప, హేయ్ కళ్ళు కనిపించట్లేదా, సరిగ్గా చూడు అని అంటూ ఉంటే అప్పుడే అప్పలనాయుడు ఇలా అంటాడు, అయ్యో అమ్మ అలా చూసుకొని చేయండి అయ్యా, మీరు అది ఎందుకు అలా చేస్తున్నారు, దేవుళ్ళలాగా మీరు అని అంటాడు. ఇక అప్పుడు మళ్ళా అయ్యో చూసుకోలేదు అని దీపక్ అంటూ మళ్ళీ ఆడటం మొదలు పెడతాడు. ఆడుతూనే మళ్ళీ రాజు మీద అటాక్ చేద్దామని చెప్పి మళ్ళీ ఇలా తాడు నీళ్ళ గట్టిగా విసిరేసరికి రాజు మళ్ళీ కిందకి దాక్కున్నట్టుగా కూర్చుంటాడు. అప్పుడు రూప అంటుంది, కళ్ళు నెత్తికెక్కయా, ఎక్కడ చూసి ఆడుతున్నారు మీరు అని అంటే, ఏయ్ చూ సరిగ్గా చూసి ఆడు అని రాజు అంటే అప్పుడు అప్పలనాయుడు అంటారు, రే అయ్యా వాళ్ళని అలా అనకూడదు అని అంటూ, అయ్యా మీరు కొంచెం తప్పుకుంటే మేము లోపలికి వెళ్తాం అని అనేసరికి ఇక అప్పుడు వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక అలా వెళ్తూ ఉన్నప్పుడు దీపక్ని చూస్తూ శ్వేత ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను అనుకున్నట్టుగానే నేను అనుమానించినట్టుగానే ఈ దీపక్ ఆ రాజు మీద ఏదో చంపాలని చూస్తున్నట్టున్నాడు, రూపని కాదని రాజుని చంపాలని చూస్తున్నాడు వీడు అని అనుకుని ఇక పక్కన ఉన్న రౌడీలకి సైగ చేస్తే సరే అని చెప్పి వాళ్ళు తల ఊపుతారు. ఇక అంతలోపు గుడిలోకి వచ్చేస్తారు. అలా గుడిలోకి వచ్చేసరికి అందరూ సూర్యప్రతాప్ వాళ్ళు వచ్చి ముందు నిలబడగానే విరూపాక్షి, రూప వాళ్ళు వచ్చి పక్కపక్కనే నిలబడతారు. వాళ్ళని చూసి సూర్యప్రతాప్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక పూజారి ఇంకా లోపలికి నుంచి వస్తూ ఉన్నప్పుడే సూర్యప్రతాప్ అంటాడు, అక్క ఇక్కడ దాకా వచ్చాను కదా, దేవుడికి దండం కూడా పెట్టుకున్నాను, నేను వెళ్ళిపోతాను, నాకు ఇక్కడ కొన్ని మొహాలు చూస్తుంటే మండిపోతుంది, నేను ఉండలేనక్క అని అనేసరికి అప్పుడు విరూపాక్షి ఇలా విజయాంబిక ఇలా అంటూ ఉంటుంది, కాసేపు ఉండు తమ్ముడు, కళ్ళు మూసుకో, నువ్వు దేవుడి మీద ధ్యాస చేయి, ధ్యానంతో ఉండు, ఇంకా ధ్యాస అంతా దేవుడి మీద పెట్టు, ఈ చుట్టుపక్కల ఏం జరిగినా నువ్వు చలించకు, కదలకు, అసలు ఆలోచించకు, అటువైపు కూడా చూడకు అని అంటే ఇంకా అప్పుడు సూర్యప్రతాప్ అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వి విరూపాక్షి రూప వాళ్ళు నవ్వుతూ అలా ఉంటారు. ఇక పూజారి లోపల నుంచి వచ్చేసి ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న బోనాలు తీసుకొని అమ్మవారి దిగి లోపలికి తీసుకెళ్తాడు. అప్పుడే రేణుక అక్కడికి వచ్చేసి, ఏంటి విజయాంబిక మీరు నాకు చెప్పకుండా వచ్చేస్తారు, నేను కూడా మీ ఇంటి దానిలాగానే కదా అని అంటూ రేణుక అంటుంది. అలా అనేసరికి అయ్యో మర్చిపోయాం రేణుక, అయినా సరే నువ్వు వస్తావు కదా అని అంటూ విజయాంబిక అంటుంది. అలా అనేసి ఇంకా అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇదేంటి రూప బోనం ఎత్తుకొని వచ్చింది కదా, కడుపుతో ఉన్న వాళ్ళు బోనం ఎత్తుకు రాకూడదు, అసలు కడుపుతో ఉందా లేదా అని నాకు అనుమానంగా ఉంది, అంటే ఇప్పుడే నేను ఏదో ఒకటి చేయాలి అని రేణుక అనుకుంటుంది. అలా అనుకుని ఇక ఒక్కసారిగా ఇక్కడ అందరూ దేవుడికి దండం పెట్టుకునే పనిలో ఉంటే రేణుక జుట్టంతా విరబోసుకొని ఏ అని చెప్పి గట్టిగా లేస్తుంది. రేణుక అలా లేచేసరికి అందరూ అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఇక అప్పుడే రేణుక ముందుకు వచ్చి ఇలా సిగం వచ్చి ఊగుతూ ఉంటారు కదా, అలా ఊగుతూ ఉంటుంది, అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అమ్మవారు పూనారేమో రేణుక రేణుక అని అంటే, రేణుక కాదురా నేను రాధికని, రాధిక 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 అని అంటూ ఉంటుంది. అలా అనేసరికి రాధికనా, ఏదో ఎల్లమ్మో మైసమ్మో వచ్చిందేమో అనుకుంటే నువ్వేంటి రాధిక అంటున్నావు అని అంటే, అవును నా పేరు రాధిక, నేను ఇరవై ఏళ్ల క్రితం బోనం ఎత్తుకొని నేను ఇట్లా లవ్ మ్యారేజ్ చేసుకున్నాను, ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, మూడు నెలలకే తిరగకుండానే గర్భవతినయ్యాను. అలా గర్భవతినయ్యి గుడికి బోనం ఎత్తుకు రాకూడదని తెలిసి గుడికి బోనం ఎత్తుకొని వచ్చాను. అలా గుడికి బోనం ఎత్తుకొని వచ్చినందుకు ఇక్కడ ఉన్న పోతురాజుల కత్తిపోట్లకి బలైపోయి చచ్చిపోయాను. అందుకనే ఇప్పుడు ఇక్కడ గర్భంతో ఉన్న ఈ రూప ఈ రూప కడుపుతో ఉంది కదా, ఇక్కడికి బోనం ఎత్తుకొని వచ్చింది, అలా బోనం ఎత్తుకు రాకూడదు, అందుకే ఈ రూప ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న పోతురాజులతో ఇంక తను బలైపోతుంది, వాళ్ళు కత్తిపోట్లకి చచ్చిపోతుంది అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా అంతా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు రేణుక ఇలా ఊగుతూ అరుస్తూ ఉంటుంది. అవును ఇప్పుడు ఈ రూప చచ్చిపోతుంది అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడు అంతా అలా చూస్తూ ఉంటారు. విరూపాక్షి ఇలా అనుకుంటుంది, ఇదేంటి రేణుకను చూస్తుంటే తనేదో ప్లాన్ చేసినట్టుగా అనిపిస్తుంది నాకు, కావాలనే ఇలా చేస్తుందా అని కాసేపు అబ్జర్వ్ చేస్తుంది. ఇక అప్పుడే మళ్ళీ వెంటనే మాట మార్చి ఇలా అంటూ ఉంటుంది, అయితే ఇప్పటిదాకా ఇది చావలేదు అంటే నీ కూతురు గర్భవతి కాదు పెద్ద మనిషి అని అంటూ సూర్యప్రతాప్తో అంటుంది. అందరినీ నిన్ను నీ ఫ్యామిలీని మోసం చేస్తూ తను ఇష్టమైన వాడితో ఉండాలనుకొని ఇలా అబద్ధం చెప్పి తనతో ఉంటుంది, అంతేకాని తనకి మీ కుటుంబం మీద ఎలాంటి ప్రేమ లేదు, అభిమానం లేదు, ఇంకా మిమ్మల్ని కాదనుకొని అబద్ధం చెప్పి తను కోరుకున్న వాడితో ఉండటానికి అలా అబద్ధం చెప్పింది అని అంటూ చెప్తూ ఉండగానే ఇంకా ముత్యాలు ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటిది ఇలా చెప్తుంది అన్నట్టుగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే దీపక్ అందరూ శ్వేత అందరూ కూడా ఇదేంటి రేణుక ఇలా చేస్తుంది అని అనుకుంటూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే రేణుక ఇలా అంటూ ఉంటుంది, అందుకే ఈమె గర్భవతి కాదు కాదు అని అంటూ ఉంటే రేణుక రేణుక అని అంటూ అందరూ పిలుస్తూ ఉంటే రేణుక కాదు నా పేరు, రాధిక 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 అంటున్నాను కదా అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే విరూపాక్షి ఆలోచించి అమ్మ రాధిక అని పిలుస్తుంది. పిలిచేసరికి విరూపాక్షి వైపు చూసి నువ్వు ఒక్కదానివే నన్ను గుర్తించావు, నన్ను రాధికగా గుర్తించావు అని అంటూ ఉంటే అవునమ్మా రాధిక, నువ్వు చనిపోయావును అని చెప్తున్నావు, దయ్యాలు ఉన్న చోటే దేవతలు కూడా ఉంటారు కదమ్మా అని అంటూ మందారంకి సైగ చేస్తుంది విరూపాక్షి. మందారం సరేనంటూ అక్కడి నుంచి వెళ్తుంది. అప్పుడు రేణుక ఇలా అంటుంది, ఆ దయ్యాలు కూడా దేవతలు కూడా ఉంటారా? నేను దయ్యాన్ని, నేను ఇక్కడికి వచ్చాను, నా ప్రాణం ఇటే తిరుగుతూ ఉంటుంది, నా ప్రాణం ఇక్కడే పోయింది కదా అని అంటూ ఉంటే ఇక అప్పుడే మందారం ఒక్కసారిగా అటుపక్క నుంచి ఇలా జుట్టంతా విరబోసుకొని ఇంకా అలా వచ్చేసి పెద్ద బొట్టు పెట్టుకొని చేతిలో వేగపాకులు పట్టుకొని అక్కడికి వచ్చేసి తను ఏ అని చెప్పి లేస్తుంది. అలా లేచేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా అంతా షాకింగ్గా చూస్తూ ఉంటారు. రాజు రూపకి ఏమీ అర్థం కాదు. అలాగే వాళ్ళ వైపు చూస్తూ ఉంటే ఇక అప్పుడే మందారం అలా అమ్మవారి రూపంలో వచ్చి ఇంకా ఇలా అరుస్తూ ఉంటుంది, ఏ రేణుక అని అంటూ అరుస్తుంది. అలా అరిచేసరికి ఇక అప్పుడే అలా చూసి నేను రేణుక కాదు రాధిక, మందారం నీకు ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటుంది. అలా అనేసరికి అందరూ కూడా మందారం ఎందుకు ఇలా చేస్తుంది అని అంటే నేను మందారం కాదే, నేను మైసమ్మ అని అంటూ చెప్తుంది. మందారం చెప్పేసరికి ఇంకా రేణుక టెన్షన్ పడుతూ ఇదేంది నాకు దయ్యం వచ్చిందంటే ఇప్పుడు ఈ మందారం కూడా కావాలని యాక్టింగ్ చేస్తుందా ఏంటి అని రేణుక అలా ఊగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది. ఇంకా మందారం అంటుంది, నువ్వు వచ్చావు కదే, నీ దయ్యం వదిలించటానికే, రేణుక మీద ఉన్న మందార రాధికని తొలగించడానికి నేను వచ్చాను అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక దేవతలు ఉన్న చోటికి దయ్యం వస్తావా నువ్వు అని అంటూ అరుస్తూ ఉంటుంది. అదంతా చూసి రాజు రూప ఏంటిది ఏం జరుగుతుంది అని చూస్తూ ఉంటే అప్పుడు విరూపాక్షి సైగ చేస్తుంది. ఇక వాళ్ళు అర్థం చేసుకొని నవ్వుతూ ఉంటారు. ఇక సూర్య అప్పలనాయుడు ఇలా అంటూ ఉంటాడు, అమ్మా మైసమ్మ తల్లి, అమ్మా పోషమ్మ తల్లి అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అది చూసి దీపక్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అమ్మో మందారంకి మైసమ్మ తల్లి వచ్చిందా అంటే ఇప్పుడు నా తూల తీస్తుంది, ఇప్పుడు నేనేం చేయాలి, ఇప్పుడు నేను చంపాలనుకుంటున్నానని తెలిస్తే నన్ను చంపుతుంది కదా ముందున, అందుకే నేను సైలెంట్గా ఉండాలి ఇప్పుడు అని అలా చూస్తూ ఉంటే శ్వేత సైగ చేస్తూ ఉంటే ఎలా చేసేది ఇక్కడ చూడండి అని అంటూ ఉంటే వాళ్ళిద్దరి గొడవని అందరూ చూసి షాక్ అయిపోతూ ఉంటారు. ఇక అప్పుడే మందారం ఇలా అంటూ ఉంటుంది, పోవే పోవే ఇక్కడ నుంచి పోవే అని అంటూ ఉంటే నేను ఎక్కడికి పోతా మందారం నువ్వు పో అని అంటే నేను మందారం కాదే ఇప్పుడే చెప్పాను కదా పోషమ్మ అని అంటే అప్పుడు రేణుక అంటుంది, చూసావా నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు ఇందాక మైసమ్మ అన్నావు ఇప్పుడు పోషమ్మ అన్నావు అని అంటే నేను మందారం, నేను పోషమ్మ అన్నా మైసమ్మ అన్నా ఎల్లమ్మ అన్నా ఏ అమ్మ అన్నా నేనేనే, అన్ని రూపాలు నేనే అని అంటూ ఇక ఇలా కొడుతూ ఉంటుంది వేపాకులతో. పోవే నువ్వు రేణుక శరీరంలో నుంచి పోయేదాకా నిన్ను కొడుతూనే ఉంటాను అని కొడుతూనే ఉంటుంది. అలా కొడుతూ ఉంటే రేణుక ఏ ఆపు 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 అని అంటూ ఉంటుంది. అయినా సరే ఆపకుండా కొడుతూనే ఉంటుంది. అలా కొడుతూ నీకు దయ్యం వదిలిస్తానే, నీ లోపల ఉన్న దయ్యాన్ని వదిలించేస్తానే అని అంటూ ఉంటే ఇక అప్పుడే ముత్యాలు అందరూ కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక రూప దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. దేవుడా, నేను అమ్మ ఏ నేనే తప్పు చేయలేను, మా అమ్మ నాన్నల్ని కలపాలనుకున్నాను, వాళ్ళ కోసమే నేను ఇదంతా చేస్తున్నాను అని రూప దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే విరూపాక్షి కూడా నా కూతురు నా అల్లుడు అందరూ కూడా సంతోషంగా ఉండాలి, ఆయన్ని బాధ పెట్టకూడదు అని విరూపాక్షి అలా దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ముత్యాలు తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నేనేం కోరిక కోరుకోను, దాని కడుపులో ఒక కాయ కాసింది, ఇప్పుడు నేను వద్దనుకోలేను, కావాలి అనుకోలేను, దేవుడా ఎలా జరిగేది ఉంటే అలా జరిగిని అని అంటూ ముత్యాలు కూడా దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడేమో రేణుక మందారంకి గొడవ జరుగుతూ ఉంటుంది. ఆ గొడవ చూసి రాజు రూప నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది మందారం, ఆ నువ్వు వెళ్తావా వెళ్ళవే, దీని శరీరం వదిలి వెళ్ళిపో, లేదంటే నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు అని అంటూ ఉంటే రేణుక భయపడుతూ తన మనసులో, అమ్మో ఇదేంది, నేను ఒకటి చేద్దామంటే ఇంకొకటి జరుగుతుంది ఇప్పుడు, కానీ నన్ను దూల తీస్తుందేమో, నిజంగా మందారంకి అమ్మవారు వచ్చితే నా బతుకు అయిపోతుంది, అమ్మో నేను ఆపేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, నేను పోను అంటున్నాను కదా, నేను నిజం నిరూపిస్తాను అని అంటే, నువ్వు ఏంటి నిరూపించేది, నిన్ను చంపేస్తాను చూడు, అమ్మవారి వచ్చిందంటే ఆగ్రహానికి తట్టుకోలేవు అని అంటూ ఉంటే రేణుక భయపడుతూ ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఇంకా వేపాకులతో బాగా కొడుతూ ఉంటుంది. ఇంకా అప్పలనాయుడు అంటాడు, తనని మీద ఉన్న దయ్యాన్ని తొలగించమ్మా తొలగించు అని అంటూ ఉంటే ఇక రేణుకని బాగా కొడుతూ ఉంటుంది. అలా కొడుతూ ఉంటే అది చూసి షాక్ అయిపోయి ఇంకా అమ్మా నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతున్నాను అని అంటే ఇంకా పూజారి గారు ఇలా రండి, దీని నెత్తి మీద వంద కొబ్బరికాయలు కొట్టండి అని, అప్పుడు కానీ దయ్యం వదిలిపోదు అని అనేసరికి రేణుక ఒక్కసారిగా భయపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంతకుముందు రేణుక అంటుంది, నీ కూతురు మంచిది కాదు, నువ్వేం పెద్ద మనిషివయ్యా, నువ్వు మంచోడివి కాదు, ఇద్దరు ఆడపిల్లని బాధ పెట్టి నీ కూతుర్ని ఇలా చేశావని చెప్పి అన్న మాటలకి అన్నిటికీ ప్రాయశ్చిత్తం జరగాలి అంటే ఇది దయ్యం వదిలిపోవాలి, దయ్యం నుంచి ఇది పోవాలి అంటే కొబ్బరికాయలు కొట్టాలి అనేసరికి రేణుక భయపడుతూ నేను పోతున్నా నేను పోతున్నా నాకే కొబ్బరికాయ వద్దు అని అంటూ ఉంటే ఇంకా పోతు అప్పటికే వేప కుప్పలతో బాగా కొడుతూ ఉంటుంది మందారం. ఇక లేదు నేను పోతున్నా పోతున్నా అంటే నువ్వు పోవే నువ్వు పోవు నేను నిన్ను కొడతాను అని అంటూ కొడుతూ ఉంటే రేణుక కాళ్ళు పట్టుకొని మందారంతో, అమ్మా నన్ను వదిలిపెట్టమ్మా, నేను వెళ్ళిపోతానమ్మా, ప్లీజ్ అమ్మా నన్ను వదిలిపెట్టు, నేను వెళ్ళిపోతాను, రాధికని వెళ్ళిపోతాను అని రేణుక అంటూ ఉంటుంది. అంతలో పూజారి గారు కొబ్బరికాయ తీసుకొచ్చి, అమ్మ ఈ కొబ్బరికాయ మొదటి కొబ్బరికాయ మీరే కొట్టండమ్మా, మిగతావి మేము కొడతాం అని అంటూ పూజారి చెప్పగానే రేణుక భయపడి, అమ్మో వంద కొబ్బరికాయలు కొడితే నా తల ఉంటానా, పోతాను నేను అని అనుకుని టెన్షన్ పడుతూ కాళ్ళు పట్టుకొని అమ్మ నన్ను వదిలిపెట్టు, నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అని రేణుక ఏడు మొత్తుకుంటూ ఉంటుంది. అయినా సరే కొబ్బరికాయ తీసుకొని మందారం ఇలా కొట్టబోయేసరికి రేణుక అడ్డం పడిపోతుంది. అమ్మయ్య వెళ్ళిపోయింది అని చెప్పి అందరూ అలా చూస్తూ ఉంటే అప్పలనాయుడు రాజు రూప అందరూ నవ్వుకుంటూ ఉంటారు. మందారంని చూసి దీపక్ భయపడుతూ అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే దయ్యం వదిలిపోయింది దెబ్బకి అని అంటూ, ఏ పెద్ద మనిషి నీ కూతురు నీకు ఏ తప్పు చేయలేదు, ఏ మోసం చేయలేదు అని అంటూ చెప్తూ ఉండగానే అప్పుడు సూర్యప్రతాప్, రూప అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక దీపక్ కూడా భయపడుతూ చూస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.